హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ద్రాక్ష పళ్ళుతో జ్యూస్ చేసి చూపిస్తానండి. ఎలా చేసుకోవాలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో ఇలా ఎలా ఇలాంటి ఎనర్జీ జ్యూస్ తాగితే చాలా మంచిది కదండి హెల్త్కి కూడా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఈ ద్రాక్ష పళ్ళుని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల దాకా పంచదార అయితే వేసుకుంటున్నానండి, షుగర్ని. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక్క చిటికెడంతా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే లెమన్ ఒక ఒక చెక్క తీసుకొని ఇలా పిండుకోండి. ఇలా ఒక నిమ్మ చెక్క అయితే పిండుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఐస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను కొద్దిగా. ఐస్ వాటర్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలండి ఇలాగా. ఇప్పుడు ఇది స్ట్రైనర్తో వడపెట్టుకుందామండి. ఇలా స్ట్రైనర్తో అయితే స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నది ఇప్పుడు గ్లాసుల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు జ్యూస్ని అయితే గ్లాసుల్లోకి వేసేసుకుందామండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మీరు చేసుకోవచ్చు ఈ ద్రాక్ష జ్యూస్ అనేది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.